ఎర్రన్న నిన్ను మరువలేమన్నా అంటూ కేంద్ర మాజీ మంత్రి దివంగత కింజరాపు ఎర్రన్నాయుడు కుటుంబ సభ్యులు, ప్రజాప్రతినిధులు, అభిమానులు గుర్తు చేసుకున్నారు. 13వ ఏట వర్ధంతి నేపథ్యంలో ఎర్రన్న అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని ఎర్రన్నాయుడు స్వగ్రామమైన నిమ్మాడలో దివంగత నేత మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు ఘాట్ వద్ద 13వ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర మంత్రుల కుటుంబ సభ్యులతో కలిసి నివాళులర్పించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, ఎర్రన్నాయుడు సతీమణి విజయలక్ష్మి, ఎర్రన్న కుమారుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, సోదరులు పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు కింజరాపు హరివర ప్రసాద్, శ్రీకాకుళం విశాఖ విజిలెన్స్ ఎస్పీ కింజరాపు ప్రభాకర్ ఎర్రన్నాయుడు ఘాట్ వద్ద నివాళులర్పించారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, మాజీ మంత్రులు గౌతు శ్యామ్ సుందర్ శివాజీ, శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్, మాజీ శాసనమండలి సభ్యులు విశ్వప్రసాద్, కూటమి నాయకులు హాజరై ఎర్రన్నాయుడు గారితో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఘాట్ వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా పెద్దాయనను గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. రామన్నను అచ్చెన్న ఓదార్చారు. ఎర్రన్న నిన్ను మరువలేమన్నా.
అక్కడ ఒకటి ఉంది, రెండు లేవా? ఒకటే ఉంది, అయితే అక్కడే ఉంచేయండి, అక్కడ ఉంచేయండి.
జోహార్ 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 ఎర్రన్న, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న, ఎర్రన్న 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 ఎర్రన్న, జోహార్ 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 ఎర్రన్న, ఎర్రన్న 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 ఎర్రన్న.
మధ్యలో ఉన్నారు, మధ్యలో ఉన్నారు కదా.